ఆపండి.
என்ன என்ன இது?
ఏంటి ఏంటిది?
இது ஹாஸ்டல் நினைச்சிட்டீங்களா, கிளப் நினைச்சிட்டீங்களா?
ఇది హాస్టల్ అనుకుంటున్నారా, క్లబ్ అనుకుంటున్నారా? పళ్ళు పళ్ళు అంటూ ఒళ్ళంతా ఊపుతున్నారు. అదే కదా మీరు అందం అనుకున్నారు తమిళ్లో.
ம்,
ఇల్లే మేడం, పళ్ళ సీజన్ కదా అని. అయినా మీరు బయటికి వెళ్ళారన్నారు.
ஷட் அப். அதுக்கு தான் எனக்கு தெலுங்கு பொண்ணுன்னு அசிங்கம்.
నోర్మైండ్. అందుకే మీ తెలుగు అమ్మాయిలంటే నాకు అసహ్యం. తెలుగులో
உங்க அப்பா கிட்ட பேசணும், போன் எங்கே?
మీ నాన్నతో మాట్లాడాలి. ఫోన్ ఎక్కడ?
డాడీకా?
హలో,
காஞ்சிபுரத்துல இருந்து ஆண்டாள் ஹாஸ்டல் வார்டன் பேசுறேன். உங்க பொண்ணை பத்தி முக்கியமான விஷயம் பேசணும்.
వరదా,
ஆனா எனக்கு தெலுங்கு வராது.
డబ్బులు.
ஒரு நிமிஷம். டேய் வரதா, நான் சொல்றது அப்படியே தெலுங்குல சொல்லணும்.
మ్యామ్, ఏదో పెద్ద తమిళ పండిట్టు, నేను తెలుగు పండిట్టు, ట్రాన్స్లేషన్.
என்ன முணுமுணுக்கிற?
ఒన్నిల్లమ్మ తమిళ్ళో.
பேசு.
మ్యాన్ వాచ్ మ్యాన్ వరదరాజ్ సొల్లమ్మ.
చెప్పండి.
உங்க பொண்ணு ரொம்ப பொறுக்குத்தனம் பண்ணுது,
మీ అమ్మాయి చాలా మంచిగా ఉందండి ఇక్కడ.
சுத்தமா படிக்கிறதே இல்ல.
మీ అమ్మాయికి చదువు అంటే ప్రాణం సార్.
இந்த ஹாஸ்டல டிஸ்கோதேக்கா மாத்திட்டா.
డిస్కోల్కి వెళ్ళాల్సిన వయసులో కూడా మీ అమ్మాయి పుస్తకం వదలట్లేదు సార్.
ఒకసారి మా అమ్మాయికి ఇవ్వండి.
అమ్మా, డాడీ పిలుస్తున్నారు. బాగా ఇచ్చా తెలుగే.
Very good.
Hello daddy.
చూడు, నువ్వు బెంగళూరు కాలేజీలో గొడవ చేస్తే మైసూర్లో జాయిన్ చేశా, మైసూర్ కాలేజీలో గొడవ చేస్తే మద్రాసులో జాయిన్ చేశా, అక్కడ కూడా గొడవ చేసి చివరికి కంచి చేరావు. నువ్వు అక్కడ కూడా అల్లరి చేసావనుకో, ఇక నిన్ను జాయిన్ చేయడానికి ఈ దేశంలో కాలేజీలో ఉండవు.
నేను బాగానే చదువుతున్నాను డాడీ.
వద్దు, ఇంకా నాకేం చెప్పొద్దు. ఈ టైంలో మీ వార్డెన్ ఎందుకు ఫోన్ చేస్తుందో అర్థం చేసుకునేంత వెర్రివాణ్ణి కాదు. ఫోన్ పెట్టాయి.
Okay daddy.
என்கிட்ட வச்சுக்காதே இந்த பள்ளு டான்ஸ் எல்லாம். வாடா வரதா போலாம்.
నీంగ పోంగ మేడం, నా వరే. ఫీజు
దేనికి రా లూజు?
నన్నే చీటింగా? వెళ్ళి మేడంకి చెప్తాను.
చెప్పు వరదా, అప్పుడు తీరుతుంది నీ దురద.
I will see your end ఇంగ్లీషులో.
పోరా తెలుగులో.
వాచ్మెన్ వరదరాజునే మోసం చేస్తారా? చెప్తాను.
ఈ ఆండాల్ని మాత్రం వదలకూడదే. దీనికి తెలుగు అమ్మాయిలంటే తెగులు. దీన్ని ఏదో ఒకటి చేయాలి.
చేస్తాను.
ఎలా?
ఎవరో ఒక బకరాగాణ్ణి బలి చేద్దాం. నీ లక్కీ నెంబర్ ఎంత?
2.
నీది?
4. నాది 3. నాది 4. ఎందుకే?
చెప్తాను. నాది 3. 24343.
Hello,
Is it 24343?
Yes, 24343. ఎవరు కావాలి?
నువ్వే కావాలి.
నేను కావాలా?
మనసంతా నువ్వే.
My heart is beating, it's something teething, I'm waiting for you.
Super.
Thank you.
ఏదో తోడు కోసం మా లక్కీ నెంబర్లతో ఫోన్ చేశాం. మా లక్కు కొద్దీ మీరు దొరికారు.
లక్కు మీది కాదు, నాది.
ఎవరన్నా?
అమెరికా నుంచి పర్సనల్. నువ్వు వెళ్ళి పడుకో.
ఎవరండి?
నా వర్కర్.
ఏయ్!
అబ్బే, నిన్ను కాదు, మైసెల్ఫ్. పడుకో.
మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
వయసులో ఉన్న వాళ్ళ వాయిస్లన్నీ బాగుంటాయి. మీ వయసు ఎంత?
నా వయసు జస్ట్ మొన్ననే 10 years back 20 crossing చేసింది.
ఈరోజు మా అందరికీ లక్కన్నమాట.
అందరూ అంటున్నారు, సుమారుగా ఎంతమంది ఉన్నారండి?
ఐదుగురు ఉన్నాం. ఏ ప్రాబ్లమా?
అబ్బే నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేవండి. రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను. జిమ్లో అందరూ నన్ను జిమ్ క్యారీ అంటారు, తెలుగులో కంటలు కాంతారావు అంటారు.
వావ్, మీ కండలు చూడాలని కోరికగా ఉంది. ఈ రాత్రికే మనం కలవాలి.
మీరు అలా తొందర పెట్టకండి, నేను ఇప్పుడే వీక్ అయిపోతాను. జస్ట్ మీరు ఎక్కడ రావాలి ఎప్పుడు రావాలి చెప్పండి అంతే, వచ్చేస్తాను.
మీకు ఆండాల్ హాస్టల్ తెలుసా?
తెలుసు.
ఏమిటయ్యా అన్నయ్య, కొత్త చెప్పులు, కొత్త ప్యాంటు, కొత్త షర్టు, కొత్త సెంటు,
అన్ని కొత్తవే, నువ్వు ఒక్కడే పాతోడివి.
అబా కొత్త మాట. ఏంటి సంగతి?
వాకింగ్కి వెళ్తున్నాను.
వాకింగ్ వెళ్ళడానికి సెంటు ఎందుకో?
వాసన కోసం. అయినా సెంటు గురించి ఆరా తీసే వయసు కదా నీది. చిన్నపిల్లడివి, పాడైపోతావు. పడుకో పడుకో. Jim Carrey.
వెళ్ళవయ్యా అన్నయ్య, వెళ్ళు.
కుడివైపు తిరిగితే ఎడంవైపు రూమ్ నెంబర్ 12.
Enter at your own risk. <laughs> Risk నాది కాదు, మీది. మజిల్స్తో మటాష్ చేసేస్తా. అరే తెరసక్కుచ్చున్నారు, దూరిపోతా. కేకలు పెట్టించేస్తా.
ఏమే లోపలికెళ్ళాడు, అందరినీ పిలవే.
ఐదుగురని చెప్పింది, 1:5 కుమ్మేస్తా.
ఏవే?
డార్లింగ్ 24343 వచ్చా.
என்ன?
ఎన్నా కాదు నీకన్నా. 24343 వచ్చా, కుమ్మేస్తా. అయ్యో ఇదేంటి ఏం చేయకుండా అరిచేస్తుంది?
అయ్యయ్యో,
What happened in English?
இவ்வளவு நேரம் எங்கடா போனே?
అమ్మా,
ఏ ఏ ఇదేంటే దాన్ని బుక్ చేద్దామంటే వీడు బుక్ అయ్యాడు.
అందుకని నన్ను బుక్ చేసుకుంది. అమ్మ కంచు. My heart is beating.
A 24343.
This number is temporarily disconnected.
ఒళ్ళంతా కమిలిపోయింది.
ఏంటన్నా నిన్నేదో స్టైల్గా సెంటు కొట్టుకున్నావు, మరి ఈరోజు ఆయింట్మెంట్ రాస్తున్నావు?
నిన్న సెంటు రియాక్షన్ ఇచ్చింది, అందుకే ఆయింట్మెంట్ రాయాల్సి వచ్చింది.
మరి నిన్నేదో వాకింగ్ అని బయటికి వెళ్ళావు,
ఎల్లప్పుడు వాకింగే, వచ్చేటప్పుడే పార్కింగ్, ఇంటి దాకా దేకింగ్.
ఏమైందో సరిగా చెప్పొచ్చుగా.
యాక్సిడెంట్ అయింది. వాకింగ్ అని వెళ్తుంటే ఓ బెంచ్లేరు గుద్దింది.
ఆడలారియా మగలారియా?
బాగా లోడ్లారి.
అంత లోడు లారీ గుద్దినా పెద్ద దెబ్బలు తగిలినట్లేవేంటి?
కనిపించావు, ఎక్కడ తగలాలో అక్కడ తగలే.
సర్లే, చిన్నపిల్లండి నాకెందుకులే ఇవన్నీ, వస్తా.
నీదే లేటు. ఏంటిడు తెలిసి అడిగాడా తెలియక అడిగాడా? అయిపోయి రే, ఎవడో వచ్చి ఫోన్ తీయండి రా.
బయటికెళ్తున్నావా బాబు?
1వ తారీఖు కదా, స్టేషన్కి వెళ్ళొస్తాను.
గడువు తేదీ ఎప్పుడో చెప్పారా?
లేదు, ఈరోజు చెప్తా అన్నారు. నమస్కారం సార్.
ఏంపా సాంబా, బాగుండావా?
బాగుంటే ఇక్కడ ఎందుకుంటాను సార్?
ఇంకా ఎంతకాలంపా? 2 మాసందా. మురుగా, అంత రిజిస్టర్ ఎడుతువా? వచ్చే ఆగస్టు 15 నువ్వు కంచి విడిచి పోవచ్చుపా. అదా ఉనకు గడువు.
ఆగస్టు 15 అంటే 1464 గంటలు 87,840 నిమిషాలు గడుపుతాను, గడుపుతాను. నాన్న, రగులుతున్న నీ కాష్టం సాక్షిగా, మరుగుతున్న నా నెత్తురు సాక్షిగా చెప్తున్నాను, అందరూ చదువుకోవాలన్న నీ ఆశయాన్ని నేను బ్రతికిస్తాను. దానికోసం చంపడానికైనా సిద్ధం, చావడానికైనా సిద్ధం. ఇది నా ఆణ.
నానా సాంబా, వీళ్ళు ఫ్రాన్స్ దేశం నుంచి వచ్చారు.
నమస్కారం.
మన దేశం అన్నా మన సాంప్రదాయం అన్నా ఎంతో ఇష్టం.
Namaskaram.
ఈ అమ్మాయి అయితే 3 ఏళ్ల పాటు కూచిపూడిలో ఉండి మన డాన్స్ కూడా నేర్చుకుందిట. తెలుగు అర్థం కావటమే కాదు, బాగా మాట్లాడుతుంది కూడా. వీళ్ల వివాహం కూడా మన సాంప్రదాయం ప్రకారం మన దేశంలోనే చేసుకోవాలనుకుంటున్నారు. పెళ్లికి కావాల్సిన పట్టుచీర కొనుక్కోవాలని తన కాబోయే భర్తని ఇక్కడికి తీసుకొచ్చింది. చూపించు.
రండి. అరసు అన్న కళ్యాణ పొడవేడు.
అన్నా సరేనా.
మీరు గుడి చూసారా?
లేదు.
అది కూడా నేనే చూపిస్తాలేండి. All these are suppose to be the special marriage saris.
What are those saris?
అవన్నీ 50,000 నుంచి 1,00,000 రూపాయల పైన విలువ ఉండే చీరలమ్మా.
1 lakh? Is a sari or gold?
It's both. It's a sari with gold. అవి బంగారు తీగలతో నేసిన చీరలు. ఇంతకంటే ఖరీదైనవి ఉన్నాయి, రండి చూపిస్తాను. రండి. మా నేతలో నీతుంటుంది, మా రేటులో నిజాయితీ ఉంటుంది. ఈ చీర చూసారమ్మా?
Yeah.
Tamil Nadu endowment department వాళ్ళు బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల వెంకటేశ్వర స్వామి కోసం ఆర్డర్ చేసిన చీర.
ఓకే.
గత నెల 15 రోజులుగా మా వాళ్ళు ఎంతో నిష్టగా ఉపవాసాలు చేసి మరీ నేస్తున్న చీర ఇది. దీని ఖరీదు 2,15,000.
ఆ చీరలో నంబర్ 1 క్వాలిటీ జరీ 6 కేజీలు, పట్టు 6 కేజీలు, అర కేజీ వెండి తీగలు, అలాగే 200 గ్రాములు బంగారం ఉంటాయి.
Okay.
ఆ చీర మొత్తం బరువు 18 కేజీలు. కానీ కట్టుకుంటే ఆ బరువే తెలియదు. అదేనమ్మా మా కంచిపట్టు చీరల స్పెషాలిటీ. బంగారు దారాలు అలా తయారు చేస్తారు. రండి. That is 24 carat gold. ఆ చీరకి బార్డర్ని ఈ బంగారు దారాలతోనే అల్లుతాం.
It's amazing.
మీకు కావాలంటే ఆర్డర్ చేయండి, మీ పెళ్ళికి నేసిస్తాం.
No, no, no. I don't want. నేను డబ్బు సంపాదించాక ఆర్డర్ చేస్తాను. Now I'll take one marriage saree.
రండమ్మా. కంచిలో మొత్తం 1000 గుళ్ళున్నాయి. ఈ కాంచీపురాన్ని సిటీ ఆఫ్ 1000 టెంపుల్స్ అని కూడా అంటారు. ఇండియా మొత్తంలో 18 శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనది ఈ కంచిపీఠం. ఇక్కడి శక్తి రూపం కామాక్షిదేవి. మొదట్లో అమ్మవారు నరబలులు కోరేదట. ఆవిడ ఆగ్రహాన్ని తగ్గించి ఆ ఆచారాన్ని పోగొట్టడానికి జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు శ్రీయంత్రాన్ని స్థాపించి ఆమెని శాంతింపజేశారు. అదేనమ్మా శ్రీయంత్రం. కంచి అనగానే గుర్తొచ్చేది బంగారు బల్లి, వెండి బల్లి. బల్లి మీద పడితే అరిష్టం అని మన హిందూ శాస్త్రంలో రాస్తుంది. ఈ బంగారు బల్లిని వెండి బల్లిని తాకితే ఆ అరిష్టాలు పోతాయి.
Is it?
Yes. So how is our Kanchi?
Beautiful. నువ్విచ్చిన చీర కంటే నీ మాటలు, నువ్వు చూపించిన కంచి కంటే నువ్వు కంచి గురించి చెప్పిన పద్ధతి బాగా నచ్చాయి. We never forget this moments.
Thank you. Come.
No no, అయ్య బాబోయ్, ఆగవే బాబు, నీకు దండం పెడతానే. ఆగవే.
ఏంటన్నా దాన్ని ఏదో దెయ్యాన్ని చూసినట్టు చూస్తున్నావు, రింగ్ అవుతుంటే ఎత్తకుండా.
అయిపోయి, ఇది నీ ఫోన్ రింగ్ లాగా వినపడుతుందా?
మరి ఏడ్చావు.
నాకు బెంచ్లో హారన్ లాగా వినపడుతుంది. అయిపోయి, ఎత్తామంటే యాక్సిడెంట్ అయిపోద్ది.
వదలు. Hello,
Hello, 24343.
Yes, 24343. ఏం కావాలి?
నువ్వే కావాలి,
నేనా? ఎందుకు?
మనసంతా నువ్వే.
అబ్బా, ఒళ్ళంతా కొవ్వేం కాదు, సంగతి అంటే సరిగా చెప్పా.
వస్తావుగా?
ఈ అవకాశాన్ని ఎవరైనా వదులుకుంటారా డార్లింగ్? తప్పకుండా వస్తాను.
తంబి ఉకారే, రాత్రి 12 గంటలకి ఆండాళ్ హాస్టల్కి రమ్మన్నారా?
అవునన్నా.
కుడివైపు తిరిగితే ఎడమవైపు రూమ్ నెంబర్ 12 అని చెప్పారా?
అయ్య బాబోయ్, నీకెలా తెలుసు?
అక్కడే పెద్ద పెద్ద హారన్లతో బెంజ్ లారీ పార్క్ చేసి ఉంటుంది. దానికి లైట్లు తప్ప బ్రేకులు ఉండవు. డైరెక్ట్గా మీదకి వచ్చేస్తుంది.
<laughs> దానికి బ్రేకులు ఎలా వేయాలో నాకు బాగా తెలుసు. చిన్నపిల్లడివి నువ్వు పడుకో.